ఒక చిన్న ఒక రూపాయి నాణెం, కానీ దాని అసలు విలువ వింటే మీరు కుర్చీ మీద నుండి లేచి పడిపోతారు. మీ దగ్గర ఉన్న ఒక పాత ఒక రూపాయి నాణెం మార్కెట్లో అరవై వేల వరకు అమ్ముడవుతుందని మీకు తెలుసా? సో ఫస్ట్ దీని హిస్టరీ అండ్ బ్యాక్గ్రౌండ్ గురించి చూద్దాం. భారతదేశంలో ఒక రూపాయి నాణెం నైన్టీన్ ఫిఫ్టీలో ప్రారంభమైంది. సిల్వర్, నికెల్, కాపర్ మిక్సర్తో తయారు చేసిన ఈ నాణేలు కాలక్రమేణా డిజైన్ మార్పులతో వచ్చాయి. అందులో nineteen eighty two, nineteen eighty ఫైవ్లో మింట్ అయిన కొన్ని నాణేలు చాలా అరుదైనవి. అవి తక్కువ క్వాంటిటీలో మింట్ అయ్యాయి. కొన్ని ఫ్యాక్టరీ డిఫెక్ట్స్తో బయటకు వచ్చేసాయి. ఇదే వాటికి కలెక్టర్స్ మార్కెట్లో అమూల్యంగా మార్చింది. ఇదే మెయిన్ రీజన్ వాటి ప్రైస్ అరవై వేలకు చేరడానికి. సో ఈ షాకింగ్ విషయం ఏమిటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ప్రత్యేక మింట్ ఒక రూపాయి నాణెం ఆన్లైన్ ఆక్షన్లో అరవై వేలకు అమ్ముడైంది. మరొక నైన్టీన్ ఎయిటీ టూ డిఫెక్టివ్ నాణెం యాభై ఎనిమిది వేలకి కూడా అమ్ముడైన రికార్డ్ ఉంది. అవును, ఒక చిన్న మెటల్ పీస్ కోసం లక్షల్లో సగం డబ్బు. అసలు ఈ కలెక్టర్స్ మార్కెట్ సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. numismatic collectors అనే ప్రత్యేక కమ్యూనిటీ ఉంది. వాళ్ళు పాత నాణేలు, పాత నోట్లు, డిఫెక్టివ్ ప్రింట్స్ కోసం వెతుకుతూ ఉంటారు. డిఫెక్టివ్ మింట్ మార్క్ లేదా రేర్ డిజైన్ లేదా లిమిటెడ్ ప్రొడక్షన్ ఇవన్నీ ధరను ఆకాశానికి ఎత్తేస్తాయి. సో మనం వీటిని ఎక్కడ అమ్మాలంటే India Mart, O L X, eBay, Numistak ఈ ప్లాట్ఫామ్స్ లో ఇలాంటి నాణాలకు డిమాండ్ చాలా ఎక్కువ. సో మీరు ఇప్పుడు దీన్ని ఎలా అమ్మాలంటే, ముందుగా మీ దగ్గర పాత నాణాలు ఉంటే ముందుగా వాటి విలువ రీసెర్చ్ చేయండి. ఫేక్ బయ్యర్స్ ఉంటారు, స్కామర్స్ ఉంటారు, సో జాగ్రత్త. ఏ పడితే ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోకండి. ఫస్ట్ మీరు ఫోటోలు క్లియర్గా తీయండి, మింట్ ఇయర్ స్పష్టంగా కనిపించేలా. సర్టిఫికేషన్ ఉంటే అది విలువను ఇంకా డబుల్ చేసేస్తుంది. ఎప్పుడు ట్రాన్సాక్షన్ సేఫ్ ప్లాట్ఫామ్లోనే చేయాలి. సో మీ డ్రాయర్లో దాక్కున్న ఒక పాత ఒక రూపాయి నాణెం మీ భవిష్యత్తును మార్చగలదు. ఇది ఈ రోజు మీకు ఒక రూపాయి అనిపించవచ్చు, కానీ రేపు అరవై వేల రూపాయలు తీసుకురావచ్చు. అందుకే పాత నాణాలను నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ఇవి కేవలం డబ్బు కావు, ఇవి చరిత్ర, ఇవి విలువ, ఇవే మీ అదృష్టం.